నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
ఈ మన శ్రావణ మాసంలో ప్రాధాన్యత అనేది శుక్రవారాలకు ఎక్కువగా ఇస్తూ ఉంటారు. వాటి గురించి ఏం చెప్తారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. sravanamasam అంటేనే శ్రవణ నక్షత్రం పౌర్ణమి రోజున్న దాన్నే sravanamasam అంటాం మనం. ఈ sravanamasam అనేది ఏమిటంటే మహావిష్ణువుకు ప్రీతికరమైన మాసం sravanamasam. ఈ శ్రవణ నక్షత్రంలో జన్మించారు కాబట్టి శ్రవణ నక్షత్రం అనేది చాలా ప్రీతికరమైన నక్షత్రం, విష్ణువుకు ప్రీతికరమైన నక్షత్రం. మాసం కూడా శ్రవణ నక్షత్రం పౌర్ణమి రోజు ఉంటే దాన్ని శ్రావణ మాసం అంటారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో శుక్రవారానికి అతి ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. మంగళవారం ఎంత ప్రాధాన్యత ఉంటుందో శుక్రవారం కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. అసలు మామూలుగా జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా లక్ష్మీవారము అని అంటే గురువారం అని అర్థం. అంటే జ్యోతిష్ శాస్త్రం ప్రకారం గురువు ధనకారకుడు కాబట్టి ఆ ధనాన్ని కలిసి వచ్చే వారం ఏంటంటే గురువారం అంటాం, దాన్ని లక్ష్మీవారం అంటారు. శుక్రవారం అంటే ఏమిటి అనేది చాలామందికి కూడా తెలియదు విషయం. శుక్రవారం ఏంటంటే అమ్మవారికి ప్రీతికరమైన రోజు. అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని అంటాం మనం. అంటే అమ్మవారు అంతా కూడా ఒకటే. అంటే సరస్వతీదేవి చదువునిస్తాడు, మహాలక్ష్మి సకల ఐశ్వర్యాన్ని ఇస్తారు, గౌరీదేవి వచ్చేటప్పుడు మాంగళ్యాన్ని ఇస్తుంది. అందువల్ల ఇక్కడ అంటే ఆయుష్నిచ్చేవాళ్ళు గౌరీదేవి. ఇక్కడ పార్వతీదేవైనా లక్ష్మీదేవైనా మరి సరస్వతీదేవైనా అంతా కూడా ఒకళ్ళే. అయితే ఇక్కడ ఏమిటి శ్రావణ శుక్రవారానికి ఉన్న ప్రాధాన్యత ఏమిటి అని అంటే, శుక్రవారం అనేది అమ్మవారికి అంటే ఏ శుక్రవారమైనా అమ్మవారికి ఇష్టమైన వారం. ఒక not only శ్రావణ మాసం, మిగతా అన్ని చోట్ల కూడా అన్ని వారాలు కూడా భగవంతుడికి ఆ మహాకాళి మహాలక్ష్మి అని అనుకుంటాం కదా, మహాసరస్వతి, శ్రావణ మాసం శుక్రవారం చాలా ప్రాధాన్యత ఉంటుంది. అందులో మిగతా శుక్రవారాల ప్రాధాన్యత కంటే కూడా శ్రావణ మాసం ఎక్కువగా ఉంటుంది. దానికి కారణం ఏంటంటే అమ్మవారికి కూడా ఇప్పుడు సహజంగా ఎలా ఉంటుంది, భర్తకి ఏదైతే నక్షత్రం జన్మించినా ఆ మాసం ప్రీతికరమైన భార్యకు కూడా ప్రీతికరమే. భర్త ఒక పని చేస్తున్నప్పుడు సహజంగా అది మంచి పని చేస్తున్నప్పుడు భార్య ఏమనుకుంటుంది, ఇది మంచి పని, వెరీ గుడ్ అనుకుంటారు కదా సహజంగా న్యాచురల్గా చెప్పాలంటే. ఇలా పురాణాలను అన్నీ కూడా మనం చూసినట్లయితే శ్రవణ నక్షత్రం అనేది లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమైంది. కానీ లక్ష్మీదేవికి శ్రవణ నక్షత్రంతో పాటు శుక్రవారం కూడా ఇష్టమేగా, ప్రతి శుక్రవారం ఇష్టమే. కానీ ఇక్కడ విష్ణువుకు ప్రీతికరమైన శ్రవణ నక్షత్రం అనేది విష్ణువుకి ఇష్టం కాబట్టి ఇక్కడ శుక్రవారం కూడా ఆమెకే ఇష్టం కాబట్టి రెండూ కలిసి వచ్చినది ఏ మాసం అంటే శ్రవణ మాసం. అంటే రెండు నాకిష్టము భర్తకిష్టము, అంటే రెండు అంటే నా నాథుడికి ఇష్టమే నాకు ఇష్టం గల మాసం ఏంటంటే శ్రావణ మాసం అని అర్థం. అందువల్ల శుక్రవారం రోజున చక్కగా మా లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేస్తారు. లక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని చేయటానికి కారణం ఇదే కారణం. దానిలో చక్కగా ఏం చేస్తారంటే సహజంగా ఒక పీట వేసి దానిలో చక్కగా పద్మం ముగ్గు కానీ సహజంగా శ్రీచక్రం ముగ్గు కానీ వేసి చక్కగా ఒక తెల్ల వైట్ క్లాత్ని పరిచి దాని మీద బియ్యం పోసి లక్ష్మీదేవి యొక్క కలశం పెడతారు. అంటే అష్టలక్ష్మి కలశం ఉంటుంది. అంటే మహాలక్ష్మి రూపాలు ఎలా ఉంటాయి? ధాన్యలక్ష్మిని, ధనలక్ష్మిని, సంతానలక్ష్మిని, ఇలాంటి లక్ష్మీదేవి యొక్క రూపాలు ఉంటాయి. విద్యాలక్ష్మిని, ఈమె రూపాలు ఏదైతే రూపాలు ఉంటాయో అష్టలక్ష్మి రూపంలో ఉన్న అష్ట చెంబును పెట్టి చక్కగా దానిలో గంగాజలం వేసి, అలానే ఒక వక్క, అలానే ఖర్జూర పండు, ఒక రాగి నాణెము, ఒక పుష్పాన్ని వేస్తారు. వేసి చక్కగా మామిడి కొమ్మలు కానీ తమలపాకులతో కానీ కలశాన్ని పెడతారు. అంటే కొన్ని ప్రాంతాల్లో పీచున్న కొబ్బరికాయ పెడతారు, కొన్ని ప్రాంతాల్లో కొబ్బరి బొండం పెడతారు, కొన్ని ప్రాంతాల్లో పీచు తీసిన కొబ్బరికాయ పెడతారు. అంటే వాళ్ళ ప్రాంతీయ ఆచారాలను బట్టి పెడతారు. అంటే చెంబు మునగలేదంటే ఒకటి, చెంబులో ఆ కొబ్బరికాయ మునుగుతుందని అంటేనేమో పీచు ఉన్న కొబ్బరికాయ పెడతారు, లేదా కొబ్బరి బొండం పెడతారు. అది మునగట్లేదు అని అంటే మామూలు కొబ్బరికాయ పెడతారు, పీచు తీసిన కొబ్బరికాయ. అలాగా వాళ్ళ ప్రాంతాలను బట్టి ఉంటుంది. అలా కలశాన్ని పెట్టి లక్ష్మీదేవిని పాదరస లక్ష్మీ గణపతిని పూజ చేస్తారు యాక్చువల్గా అయితే ఆ రోజున. అంటే పాదరసంలో ఉన్న లక్ష్మీదేవిని పాదరసపు గణపతిని పూజ చేస్తారు. అంటే ఫస్ట్ విఘ్నేశ్వరుని, అంటే జీవితానికి విఘ్నం లేకుండా ఉండటానికి ఫస్ట్ విఘ్నేశ్వరుడు ఆరాధన చేసి లక్ష్మీదేవి వ్రతాన్ని చేస్తారు. ఇక్కడ శ్రావణ శుక్రవారం వ్రతము అంటారు దాన్ని. ఆ లక్ష్మీదేవిని కొంతమంది పాదరస లక్ష్మీదేవి లేకపోతే మామూలుగా వెండి లక్ష్మీదేవి ఉంటారు. అంటే రౌప్యంతో కూడిన లక్ష్మీదేవిని తయారు చేసుకుని దాన్ని ఆరాధన చేస్తారు. అంటే కలశము ఆరాధన చేస్తారు, కలశానికి పూజ చేస్తారు, అలానే అమ్మవారికి కూడా ఆరాధన చేస్తారు. అమ్మవారికి పంచామృతాలతో పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, కొంతమంది పండ్ల రసాలు, చెరుకు రసంతో ఆరాధన చేసి లక్ష్మీ అష్టోత్తరంతో అంటే శ్రీ సూక్తంతో ఆరాధన చేస్తారు. అంటే హిరణ్యవర్ణాం హరిణీం అనే మంత్రంతో చక్కగా ఆరాధన చేసి చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని, అమ్మవారికి ఏదైతే ఇష్టమైతే వంటలు ఉన్నాయో ఆ వంటలు పెట్టడం, అంటే నైవేద్యం అనేది పెట్టి చక్కగా ముత్తైదులు తీసుకురావటం, ముత్తైదులు పక్కన ముత్తైదులు ఉంటారు, వాళ్ళందరికీ కూడా వాయనాలు ఇవ్వటం, తాంబూలం ఇవ్వటం, రవిక గుడ్డ కానీ చీరలు కానీ లేదా తాంబూలం కానీ అలా పెడతారు. పెట్టిన తర్వాత ఏదైతే వాళ్ళకి ఇవ్వాల్సినవన్నీ కూడా పండు, ఫలము, జాకెట్ పీసు ఇవన్నీ కూడా ఇస్తారు. ఇచ్చి వాళ్ళ యొక్క ఆశీర్వచనం తీసుకుంటారు. అంటే సర్వ సౌభాగ్యాలు కూడా కలగాలని అలక్ష్మీ పరిహారం, అంటే లక్ష్మీదేవి ఎప్పుడు కూడా రావాలి అని అర్థం. అంటే సకల ఐశ్వర్యవంతులు కావాలి, యశస్సువంతులు కావాలి, జ్ఞానవంతులు కావాలని ఆరాధనతోటి ఆ శుక్రవారం అనేది శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవికి ఇష్టమైన వారం. ఆ ఇష్టమైన వారం రోజున చక్కగా వాళ్ళ ఆరాధన చేయటం వల్ల చాలా వాళ్ళకి సకల ఐశ్వర్యం, సకల సంపదలు కూడా కలిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. స్త్రీలకి సర్వ సౌభాగ్యాలన్నీ కూడా కలగాలంటే శుక్రవారం రోజున శ్రావణ మాసంలో శుక్రవారంలో ఆ వ్రతాన్ని పాటించడం వల్ల అంతా కూడా వాళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.